Hi viewers, welcome to Vanaja Nag. ఈరోజు మనము దాల్ కిచడి ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికని చూడండి, నేను ఓ కప్పు బియ్యం తీసుకున్నాను, ఇంకో కప్పు పెసరపప్పు తీసుకున్నాను. రెండింటి నేను మనం బాగా కడిగేసి పది నిమిషాలు నానబెట్టుకున్నామండి. దాల్ కిచడి చేయడానికి గాను నేను స్టవ్ పైన ప్యాన్ ఉంచినాను. ఇందులోకి నెయ్యి వేస్తున్నా అండి. జీలకర్ర వేద్దాము, పసుపు వేస్తున్నా అండి. నానబెట్టుకున్న పప్పు బియ్యం వేసేద్దాం. ఇందులోకి కలిపి పెడదామండి. కానీ వేగితే కమ్మదనం వస్తుంది కదండి, అందుకని ఇది హోటల్ స్టైల్లో చేస్తున్నా అండి నేను. ఇప్పుడు మనకు రెండు కప్పులు తీసుకున్నాం కదండి. ఓ కప్పు పప్పు తీసుకున్నాము, పెసరపప్పు, ఓ కప్పు బియ్యం తీసుకున్నాము. దీనికి ఐదు కప్పులు నీళ్లు వేసి దీన్ని ఉడికించుకోవాలి. పప్పు బియ్యం తీసుకున్న దాంట్లోనే ఐదు కప్పులు నీళ్లు వేసి ఇప్పుడు కుక్కర్ మూత ఉంచుతానండి నేను. ఇందులోకి పసుపు వేసాను కదా, ఇంకా ఉప్పు కూడా వేసేస్తానండి. మూడు విజిల్ ఉంచుకుందాము. కొద్దిగా ఉప్పు వేస్తున్నా అండి నేను. తర్వాత మసాలా చేసుకుంటాం కదండి, అందులో కొద్దిగా వేసుకుందాము. మూత పెట్టేస్తా కుక్కర్. నేను కుక్కర్ ఉంచేసాను. నెయ్యి వేసానండి నేను ఇప్పుడు. ఇందులోకి జీలకర్ర వేస్తున్నాను, బేలీఫ్ ఒక్కటి వేసాను. జీలకర్ర బేలీఫ్ రెండు వేసానండి. ఇది కమ్మదనాన్ని ఇస్తుందండి, అందుకని. కొద్దిగా తడి ఉందండి, అందుకని ఇలా చిట్లుతూ ఉంది. చూసుకుని సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి మనము. ఇలా కలుపుతూ ఉంటే నీళ్లు పైకి ఎగరకుండా ఉంటుందండి. ఇది ఒక టిప్ అనుకోండి, ఎందుకంటే ఇది జరుగుతుంది కదండి ఒక్కొక్కప్పుడు మనకు బాణలు తడి ఉంటే కూడా మనము నెయ్యి వేసినప్పుడు నూనె వేసినప్పుడు అది ఎగురుతుంది. అలా కాకుండా ఇప్పుడు ఇలా వేసేసుకున్నాను. ఇందులోకి ఇప్పుడు ఉల్లిగడ్డలు వేస్తున్నా.
ఉల్లిగడ్డలు వేయించుకుందామండి. వాడ్చుకోవాలి ఉల్లిగడ్డలు. రెండు తరిగించుకున్న పచ్చిమిర్చి వేస్తున్నా అండి. చిన్నగా, ఎక్కువేం అక్కర్లేదు, మరి మనము కారం వేసుకుంటాం కదా, అందుకని కొద్దిగా రెండే రెండు వేసాండి. కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు బియ్యం పప్పులే కొద్దిగా పసుపు వేసానండి. ఇందులో కూడా కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇది వేగుతుంది కదండి, బాగా కమ్మదనం వస్తుంది. ఇది ఇప్పుడు ఇది వేసేద్దామండి, టొమాటో వేసేద్దాము. జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నా అండి. ఒక సగం స్పూన్ అంత తీసుకున్నాను నేను. ఫస్టే వేసామంటే బాణాలకు అతుక్కున్నట్టు అయిపోతుందండి అది, అందుకని నేను ఇప్పుడు వేసి వాడ్చుకుంటాను. కొద్దిగా ఉప్పు వేద్దామండి. ఈ ఉప్పు వేసేదాని నుంచి మనము సగం స్పూను పప్పులోకి వేసాను కదండి, పప్పు బియ్యంలోకి. ఇప్పుడు సగం స్పూను ఇందులోకి వేస్తాను. అంటే మనకు ఇది బాగా మెత్తబడుతుంది, దీంట్లోకి ఈ మసాలా అంతా కూడా చేరుతుంది కదండి, కాబట్టి ఉప్పు కూడా దాంట్లో చేరితే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ తినడానికని. అందులో మనకు ఈ టొమాటో అవి తొందరగా మెత్తబడుతుంది కూడానండి. చూడండి, కమ్మగా వాసన వస్తూ ఉందండి అప్పుడే మనకు. అందులో నెయ్యిలో చేస్తున్నాం కదా, ఫ్లేవర్ బాగుంటుంది. అండి గరం మసాలా వేస్తున్నాను. టొమాటో అది మెత్తబడిపోయింది. ఇప్పుడు కారం కూడా వేసుకుందాము. కారం కూడా స్పూన్ వేసానండి. చూడండి, ఇది కుక్కరు అయిపోయింది. దీనికి ఇప్పుడు మనము నీళ్ళు వేసుకోవాలి. చూడండి, కలిపి పెడితే ఇలా అయింది కదా, ఇంకొద్దిగా నీళ్ళు వేసుకుందాము. ఇప్పుడు ఈ మసాలా అంతా అయిపోయిందండి. మనము ఈ కుక్కర్లోకి వేసేసుకుందాము. మీరు కాబడితే మసాలా దాంట్లోకి కూడా దీన్ని వేసుకోవచ్చు. నేను ఇది బాగా అడుగు పెద్దగా లావుగా ఉంది కాబట్టి ఇందులోకి వేసేస్తున్నాను నేను మసాలానంతా. ఇప్పుడు చూడండి, ఈ బాణట్లోకి నేను నీళ్లు వేసి మసాలా అంతా వేస్ట్ కాకుండా ఇందులోకి వేసి కలిపేసుకుంటాను.
కొద్దిగా కాసేపు దీన్ని స్టవ్ పైన ఉంచాలి. ఇది ఉడికి పట్టిందండి. ఇప్పుడు చాలండి, ఇది ఆల్రెడీ అన్నీను ఇదే ఉండేది. చూడండి, కొత్తిమీర వేసేసాను. పైన వేసుకుంటే చాలు కొత్తిమీర మనం ఇలాగా. సో మన దాల్ కిచడి రెడీ అయింది. సర్వింగ్ బౌల్లోకి వేస్తానండి. ఇది చాలా మంచి ఫ్లేవర్ వస్తూ ఉందండి, కమ్మగా ఉంది. మీకు కన్సిస్టెన్సీ ఇంకా కొద్దిగా నీళ్ళు కావాలంటే వేసుకోవచ్చండి. ఎక్కువ లేటుగా తినేటట్టుంటే గట్టి పడుతుంది కదా. వేడి వేడికి తినాలంటే ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. చూడండి, ఇలా సర్వింగ్ బౌల్లోకి వేసేసాను కదా. ఇప్పుడు నెయ్యి వేసుకుందామండి మనము. పైన నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది కదండి, మీకు తెలుసు. సో మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.